దేశంలో ఉన్న నల్లధనాన్ని నిర్మూలించేందుకు కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్ల రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. నల్ల కుబేరులు వీటిని మార్చుకునేందుకు పలు మార్గాలు ఎంచుకున్నారు. అయితే ఐటీ శాఖ వీటిని తిప్పికొట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా అనుమానాలు ఉన్న ప్రతి చోట దాడులు నిర్వహిస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా ఐదు వందల ఎనభై ఆరు చోట్ల దాడులు నిర్వహించి రెండు వేల తొమ్మిది వందల కోట్లను స్వాధీనం చేసుకున్నట్లు ఐటీ శాఖ అధికారులు వెల్లడించారు. వీటిలో డెబ్బై తొమ్మిది కోట్లు విలువ గల రెండు వేల నోట్లు ఉన్నాయని, మిగతా రెండు వేల ఆరు వందల కోట్లు లెక్కలో లేని నగదు అని వారు వివరించారు. తమిళనాడు రాష్ట్రంలో ఎక్కువ మొత్తంలో నగదును స్వాధీనం చేసుకున్నట్లు వీరు చెప్పారు. చెన్నైలో నిర్వహించిన ఒక తనిఖీలో వంద కోట్లు పైగా నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు ఐటీ అధికారులు. ఢిల్లీలోని ఒక లాయర్ ఇంటిలో పద్నాలుగు కోట్లు స్వాధీనం చేసుకోగా ఆయన అకౌంట్లో నుంచి పంతొమ్మిది కోట్లను సీజ్ చేశారు. మహారాష్ట్రలోని పూణే బ్యాంక్లో ఒకే వ్యక్తికి సంబంధించిన పదిహేను లాకర్లలో తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నట్లు చెప్తున్నారు. వీటిలో ఎనిమిది కోట్లు విలువైన కొత్త నోట్లు ఉండడం గమనార్హం. మిగిలిన మొత్తం వంద రూపాయల నోట్లు ఉన్నాయని ఐటీ అధికారులు వెల్లడించారు. ఇలా మన ప్రియతమ ప్రధాని గారు ఈ పెద్ద నోట్ల రద్దు అనే అస్త్రాన్ని ఉపయోగించి నల్ల కుబేరుల భరతం పడుతున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.